ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ శివ మహాపురాణంలో విద్యేశ్వర సంహిత అనేటువంటి సంహితను ఆధారంగా ఈ 39వ రోజున మనం సూతుల వారు ఇంకా ఋషీశ్వరులు చెప్పినటువంటి ధర్మ విషయాలని తెలుసుకుంటున్నాం. మరలా ఈ 39వ రోజున సూతుల వారు చెప్పినటువంటి విధానంగా తెలుసుకుంటున్నాం. ఓ ద్విజులారా, ఇప్పుడు నేను జపయోగమును వర్ణిస్తున్నాను అని చెప్పారు. ఇంతకుముందు మనం క్రియాయోగం, తపోయోగం, జపయోగం గురించి వారు చెప్పినటువంటి విధంగా మనం తెలుసుకున్నాం. దాని విధి విధానములన్నీ కూడా ఈ రోజు కూడా మనం తెలుసుకుంటున్నాం. అంటున్నారు సూతుల వారు, ఈ రోజున జపయోగమును వర్ణిస్తున్నాను మీకు, మీరందరూ కూడా సావధానులై వినండి అని అన్నారు. అలా తపస్సు చేసేటువంటి వానికి జప విధానం ఉపదేశించబడింది. కాబట్టి జపం చేస్తూ చేస్తూ కూడా ఆ సాధకుడు తనంతడు తానుగా నిష్పాపుడైపోతాడు, సర్వదా పరిశుద్ధుడవుతాడు అని సూతులు వారు చెబుతున్నారు. ఓ మునీశ్వరులారా, ఓ బ్రాహ్మణులారా, మొదట నమః అనేటువంటి పదం ఉండాలి. దాని తర్వాత చతుర్థి విభక్తిలో వచ్చేటువంటి శివ శబ్దం ఉంటుంది. అది అప్పుడు పంచతత్వాత్మకమైనటువంటి నమశివాయ మంత్రం అవుతుంది. దీన్నే శివ పంచాక్షరి మంత్రము అంటారు. ఇది స్థూల ప్రణవ రూపం. ఈ పంచాక్షర జపం చేత మానవుడు సంపూర్ణమైనటువంటి సిద్ధిని పొందుతాడు. ఈ పంచాక్షర మహామంత్రములకు మొదట ఓంకారమును కనుక చేర్చి ఎవరైతే సదా జపం చేస్తూ ఉంటారో అలా జపం చెయ్యాలి. కాబట్టి మీరందరూ కూడా గురుముఖంగా ఈ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశాన్ని పొంది మీ యొక్క నిత్య జీవన విధానాలన్నీ కూడా సుఖంగా కూడా నివాసం ఉంటూ తగిన స్థలమును ఉత్తమ భూమిగా ఎంచుకుని మాసంలో అనగా ప్రతి నెల కూడా శుక్లపక్షం వచ్చేటువంటి ప్రతిపది అంటే పాడ్యమి తిథిలో ఆరంభించి కృష్ణపక్ష చతుర్దశి వరకు నిరంతరం కూడా జపం చేస్తూ ఉండాలి. అలాగే మాఘమాసము, భాద్రపద మాసములు మిగిలి విశేషంగా ఈ యొక్క తిథుల్లో చెప్పబడ్డాయి కాబట్టి ఈ సమయంలో అన్నింటికంటే కూడా ఉత్తమోత్తమైనటువంటి భావించాలి మనందరం కూడా. అందుచేత సాధకుడు ప్రతిరోజు కూడా ఒకేసారి పరిమితంగా భోజనం చేస్తూ మౌనంగా ఉండాలి. ఇంద్రియములను వశంలో ఉంచుకొని తన స్వామికిని తల్లిదండ్రులకు కూడా నిత్యం కూడా సేవలు చేస్తూ ఉండాలి. అలాగే ఈ నియమమును కలిగినటువంటి అలా జపం చేసేటువంటి పురుషుడు ఎవరైతే ఉంటారో వారికి 1000 జపం చేసిన వానికంటే పరిశుద్ధుడవుతాడు. లేకపోయినట్లయితే అతడు రుణగ్రస్తుడవుతాడు అని చెప్పారు. అలా భగవంతుడు ఒకటేటువంటి శివుణ్ణి నిరంతరం కూడా ఎవరైతే చింతన చేస్తూ ఉంటారో ఆ పంచాక్షరి మంత్రము చేత తప్పకుండా వారు 5 లక్షల్ని జపించాలి అని ఈ శివ మహాపురాణంలో చెప్పారు. ఆ జపకాలంలో ఈ క్రింది విధంగా ధ్యానం చేసుకోవాలి. ఏమని అంటే, కళ్యాణప్రదుడు భగవానుడైనటువంటి పరమశివుడు కమలాసనమున విరాజమానుడై ఉన్నాడు కాబట్టి ఆ స్వామి యొక్క మస్తకము గంగాదేవితో చంద్ర కళల చేత శోభితమై ఉంటుంది. ఆ మహేశ్వరుడు యొక్క ఎడమ తొడ మీద ఆదిశక్తి భగవతీదేవి ఉమాదేవి ఆసీనురాలై ఉంటుంది. అతడు నిలబడి ఉన్నటువంటి గొప్ప గొప్ప గణాలు ఆ భగవంతుడైనటువంటి శివుడి యొక్క శోభని వృద్ధి చేస్తూ ఉంటారు. అలా మహాదేవుడు తన యొక్క 4 హస్తముల యందు కూడా మృగముద్ర, డమరకం, వరముద్ర, అభయముద్రలను ధరించి ఉంటారు. ఈ విధంగా ఎల్లవేళలా కూడా అందరినీ అనుగ్రహించేటువంటి ఆ భగవంతుడైనటువంటి ఆ సదాశివుని మనం అందరం కూడా మాటి మాటికి స్మరించుతూ ఉండేటువంటి హృదయంతో సూర్యమండలమున మొట్టమొదటగా ఆ స్వామి యొక్క మానసిక పూజన చెయ్యాలి. తరువాత తూర్పు ముఖుడిగై అంటే పూర్వాభిముఖుడై తూర్పు వైపుకి తిరిగి పంచాక్షరి విద్యని జపం చెయ్యాలి. అలా ఆ రోజుల్లో సాధకుడు ఎల్లప్పుడూ కూడా దుష్కర్మల నుండి రక్షించుకుని తాను పవిత్రమైనటువంటి కర్మలను మాత్రమే ఆచరించాలి. అలా జప సమాపన దినంలో సమాప్తి అవుతున్నటువంటి రోజుల్లో, అలా అంటే కృష్ణపక్ష చతుర్దశి నాడు ప్రతిప తిథితో ప్రారంభిస్తారు. కృష్ణపక్షం వచ్చేటువంటి చతుర్దశి తిథి వరకు జపం చేయమని చెప్పి శాస్త్రం చెప్పింది. కాబట్టి ఆ చతుర్దశి కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి తిథి నాడు ప్రాతకాలంలో అంటే కూడా ఉదయకాలంలో తన యొక్క నిత్య కర్మలను కూడా పూర్తి చేసుకోవాలి. అలా శుచి అయినటువంటి సుందరమైనటువంటి స్థానంలో సంతోషంగా ఉండేటువంటి నియమములతో కూడినటువంటి పరిశుద్ధమైనటువంటి హృదయంతో ఈ పంచాక్షరి మహామంత్రమును ఆ చతుర్దశి రోజున 12,000 యొక్క జప సంఖ్యను చెయ్యాలి. 12,000 సంఖ్యా జపం చెయ్యాలి ఆ పంచాక్షరి మహామంత్రమును. ఆ తర్వాత వారి యొక్క ధర్మపత్నితో అనగా సహధర్మచారులతో కూడినటువంటి ఐదుగురు బ్రాహ్మణ శ్రేష్ఠులను, అంటే దంపతులను అని అర్థం. ఐదుగురు బ్రాహ్మణ దంపతులైన శ్రేష్ఠులైనటువంటి శివభక్తులైనటువంటి ఆ దంపతులను మనం ఎన్నుకోవాలి. వీరినే కాకుండా ఒక ఉత్తముడైనటువంటి ఆచార్యవరుని కూడా గురువుగా ఎంచుకుని వారిని సాంబ సదాశివ స్వరూపముగా భావించాలి. ఈశానుడు, తత్పురుషుడు, అఘోరుడు, వామదేవుడు, సద్యోజాతుడు అని ఈ ఐదుగురికి కూడా శివస్వరూపంగా, శివునికి ఐదు స్వరూపములు కాబట్టి ఆ ఐదు స్వరూపములకు కూడా ప్రతీక స్వరూపులైనటువంటి ఈ ఐదుగురు శ్రేష్ఠులైనటువంటి శివభక్త పరాయణులు అయినటువంటి ఉత్తమ బ్రాహ్మణులను మనం ఎంచుకోవాలి అని ఈ శివ మహాపురాణంలో చెప్పినారు. తర్వాత ఆ పూజా సామగ్రిని ప్రోగు చేసుకుని భగవంతుడైనటువంటి ఆ శివుని యొక్క పూజని ఆరంభించాలి. విధిపూర్వకంగా భక్తి శ్రద్ధలతోటి ఆ శివ పూజను పూర్తి చేసి హోమమును, రుద్ర హోమమును శివ మంత్రములతో మనం ప్రారంభించాలి అని ఈ యొక్క శివ మహాపురాణంలో సూతుల వారు ఆ మునీశ్వరులందరికీ కూడా తెలియజేస్తూ మానవాళి ఆచరించవలసినటువంటి విధానములన్నీ కూడా మనందరికీ కూడా ఈ శివ మహాపురాణంలో విద్యేశ్వర సంహితలో చెప్పినటువంటి విధానంగా మనం ఈ రోజున తెలుసుకున్నామని తెలియజేస్తూ మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.